వారి కుమారుడు శ్రీ దామోదరరావు గారు, చిన్నగుంట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు, ఐదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. శ్రీ బెల్లంకొండ వీర ఆరవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గోరంట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమరాలు శ్రీ గోరంట రమ్య గారు యుఎస్ఏ. ఏడవ ప్రైజ్ దాతలు తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు. శ్రీ వెంకటపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి మేడికొండూరు. శ్రీ శాఖమూరి రామకోటయ్య గారు, పాలడుగు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బోడపాటి మస్తానమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ తిరుమల వెంకట కోటేశ్వరరావు యుఎస్ఏ. న్యూ కేటగిరీ విభాగం పన్నెండవ తేదీ సమయం ఇరవై నిమిషాలు. ఒకటవ ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ షిరిడి సాయిబాబా ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు, ఇరవై వేల రూపాయలు. సైదయ్య గారు, గురజాల. కీర్తిశేషులు మాగులూరు ఇంకొల్లు పదివేల రూపాయలు.
పోతుంది ఒకసారి.
మూడవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు.
జియో ఆన్ చేయవా? జియో జియో
శ్రీ విజయదుర్గ అమ్మవారు పదివేల రూపాయలు.
జియో ఆన్ చేసాను కొద్దిగా.
కీర్తిశేషులు గొట్టిపాటి హనుమంతరావు గారి జ్ఞాపకార్థం వారి జిల్లా పదివేల రూపాయలు.
జియో
కీర్తిశేషులు గణేశుని శివరాం ప్రసాద్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీ హరిశ్చంద్ర గారు, శ్రీ భూపతి రాజా
దానికే పొద్దున వానికి ఫోన్ చేసి చెప్తా అన్న, వాళ్ళు టవర్లకి ఫోన్ చేయన్నా.
పేట పన్నెండు వేల రూపాయలు. కీర్తిశేషులు వల్లూరి గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు వల్లూరి సుధా చౌదరి గారు, పెద్దవారిపాలెం, బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు. మర్రి వెంకట శివయ్య గారు, తిక్కిరెడ్డిపాలెం, గుంటూరు జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు నాగబోయిన హనుమయ్య తిరంగలమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. కొల్లా సుబ్బారావు పెద్దకాపు గారు, కొల్లావారిపాలెం ఐదు వేల రూపాయలు. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. మానవ్ హరిబాబు గారు, టీడీపీ నాయకులు, పోతుకట్ల, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. అడ్డగడ్డ శేషగిరిరావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా.
హలో,
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఆరవ జత శ్రీ పావులూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో GRR BULLS గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా ఆరవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. కానీ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా గౌరవ శాలతో సత్కరించి అదేవిధంగా జ్ఞాపికను క్యాలెండర్ బహుకరిస్తున్న నిర్వాహకుల తరఫున కొండ్రకుంట లక్ష్మీనారాయణ గారు ప్రముఖ పారిశ్రామికవేత్త మార్టూర్, అదేవిధంగా పెంటాల శరత్ బాబు గారు మార్టూర్ వారు మెమోంటోస్ అదేవిధంగా క్యాలెండర్ బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు. పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు చుండూరి రాఘవులు మైసమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారుడు చుండూరి దామోదరరావు గారు చెన్నుపట్ల అగ్రహారం పర్చూరు మండలం బాపట్ల జిల్లా వారి పట్ల అగ్రహారం పర్చూరు మండలం బాపట్ల జిల్లా వారిని ఈ జత యజమానికి శ్రీ సత్కారం అందజేయవలసిందిగా నిర్వాహకుల తరఫున ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా బెల్లంకొండ భార్గవ్ గారిని స్వాగతిస్తున్నాము. వారిని ఆహ్వానం కావాల్సిందిగా ఈ కార్యక్రమాలు పాల్గొనవలసిందిగా. అదేవిధంగా వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి వారి తరఫున శాఖమూరి రామకోటయ్య గారు పాలడుగు వారిని కూడా ఆహ్వానిస్తున్నాము క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా.
కుడివైపు ఉన్నటువంటి గిత్త రెబల్ నాలుగు పళ్ళ విభాగంలో ఉంది. దాపడి గిత్త భీమా. గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా. శ్రీ పావులూరి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా. ఏడో జత రెడీగా ఉండాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు సల్లగుండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా. భీమా రెబల్. ఆహా ఆహా పావులూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో GRR BULLS గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా ఆంజిరెడ్డి గారు సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా సూర్యుడు చంద్రుడు రెడీగా ఉండాలి. ఓకే. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పావులూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో GRR BULLS గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భీమా రెబల్. ఏడో జత రెడీగా ఉండాలి. ఏడో జత వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక ఆంజనేయులు గారు సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా సూర్యుడు చంద్రుడు. ఆహా, ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని పదకొండు జతలకు రేపు న్యూ కేటగిరీ విభాగాన్ని ప్రదర్శన రేపు పద్నాలుగు గంటల బండబరు. రేపు ఉదయం పది గంటలకే పేరు నమోదు చేసుకుని రానిద్దాం. వచ్చినటువంటి జతను బట్టి పదకొండున్నర పన్నెండు గంటల పోటీ స్టార్ట్ చేయవలసి ఉన్నది. రేపు టైం ఇరవై నిమిషాలు విభాగానికి, రేపటి విభాగానికి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో. అదేవిధంగా రేపే పొట్టేళ్ల ప్రదర్శన, పొట్టేళ్ల బల ప్రదర్శన ఉదయం తొమ్మిది గంటలకే స్టార్ట్ అవుతాయండి. అందరూ కూడా వచ్చి పొట్టేళ్ల ప్రదర్శన కూడా తిలకించాలి.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నాయి. గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు సల్లగొండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు రెడీగా ఉండాలి. ఆహా ఒక చేతితో ఏడవ జత బయలుదేరి రావాలి. తొమ్మిదో జత ఆర్కే బుల్స్. రేపు ఉదయం తొమ్మిది గంటలకు పొట్టేల బల ప్రదర్శన, అదేవిధంగా పది గంటలకు న్యూ కేటగిరీ విభాగంలో బండలాగుడు పోటీలకి పేరు నమోదు చేసుకుని డ్రా తీయటం. పదకొండు గంటల నుండి రేపు బండలాగుడు పోటీలు న్యూ కేటగిరీ విభాగంలో పద్నాలుగు గంటలు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, ఒక చేతితో రావాలి. ఏడో జత రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు సల్లగుర్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. ఆహా, ఏడో జత పోటీ పోటీకి రావాలి బయలుదేరి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఒక చేతితో గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చిలక
ఆరో జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా సూర్యుడు చంద్రుడు రావాలి బయలుదేరి.
చిలకలూరుపేట నుంచి చీరాల వెళ్ళే రూట్ అన్న.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా సూర్యుడు చంద్రుడు. ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది. గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా సూర్యుడు చంద్రుడు. ఆహా నాలుగు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత రావాలి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా సూర్యుడు చంద్రుడు. రావాలి. ఏడో జత రావాలి, బయలుదేరి రావాలి. ఏడో జత బయలుదేరి రావాలి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. ఆహా ఆహాహాహాహా. గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు. ఆహాహా. రెండు నిమిషములు ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో రెండు వందల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండు వందల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక చేతితో
అనా
రావాలి, ఏడో జత రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్ లో రెండు వందల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
అన్నా స్టక్ అవ్వట్లేదన్న వీడియో బాగానే వస్తుంది.
తీసుకెళ్ళు. కర్ర కర్ర కర్ర. సమయము పూర్తయినది. టేపు కర్ర పెట్టి టేపు కొలువు. కర్ర కర్ర పెట్టు, కర్ర పెట్టు అంటే. పాలూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో GRR BULLS గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల నాలుగు అడుగుల ఏడు అంగుళములు. రెండు వేల నాలుగు వందల నాలుగు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఆరవ జత. ఏడవ జత రావాలి, తీసుకురావాలి, ఏడవ జత రావాలి.
సబ్ జూనియర్స్ విభాగం పదమూడవ తేదీ సమయం ఇరవై నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Signature India U S A Pakalapati Krishnakishore గారు మరియు కోరేబత్తుల సతీష్ కుమార్ గారు.
ఆరు అయిపోయినాయి. ఆరు ఆరు తొమ్మిది.
రెండవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పోతుల నాయుడమ్మ.